ఏపీ అనిత మాట్లాడుతున్నారు చూద్దాం మొన్న నేనే మీకు చూపించాను అక్కడ జనాలు లేకపోతే పాత వీడియో తీసుకొచ్చి ఇప్పుడు జనాలు అని చెప్పి లైవ్ టెలికాస్ట్ చేసే పరిస్థితి కూడా కనిపించింది ఇవన్నీ ఒక పక్క వీళ్ళు చేస్తూ ఉంటే ఈ రోజుకి కూడా సోషల్ మీడియాలో మళ్ళీ తిరిగి కించిపరిచే పోస్టులు పెట్టడం ఇవన్నీ నేను ఒకటే మాట్లాడుతున్నానండి ఓవరాల్గా మీకు చెప్పేది ఒకటే ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వం గురించి మీరు ఏమైనా వాస్తవాలు ఉన్నాయా మేము మీకున్న ఆ వాక్ స్వతంత్ర హక్కుని మేము ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టాం కానీ వాస్తవాలని వాస్తవాలుగా మాత్రమే రాయాలి నిజంగా అక్కడ తప్పు జరిగింది ఆ వాస్తవాన్ని తీసుకొచ్చి వాస్తవంగా రాయండి డెఫినెట్గా మేము దాని మీద చర్యలు తీసుకుంటాము డెఫినెట్గా మేము సరిదిద్దుకుంటాము సరిదిద్దుకోవడానికి ఈరోజు గవర్నమెంట్ సిద్ధంగా ఉంది మేము ఎవరూ దేవుళ్ళం కాదు మేము చిన్న చిన్న తప్పులు చేయొచ్చు అటువంటి పరిస్థితులు మీరు నిజంగా వాస్తవాలను చెప్పండి డెఫినెట్గా మేము చేసే పరిస్థితి కూడా మేము ఇలాగే మాట్లాడతాం అంతే తప్పించి అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించడానికి ఒక దండుపాలెం లాగా కొంతమందిని బయటకు తీసుకొచ్చి ఇదే పనిగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించి సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడించి తిరిగి అమ్మ మహిళల గురించి కించపరిచేటట్టు మాటలు మాట్లాడించి రెచ్చగొట్టే విధంగా మాట్లాడించి ప్రజల్ని మబ్బి పెట్టడానికో భావానికి గురి చేయటానికో గనక ప్రయత్నం చేస్తే డెఫినెట్గా లీగల్గా మేము యాక్షన్ తీసుకుంటాం ఇటువంటి సోషల్ మీడియా పోస్టుల మీద ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ కూడా మేము ఏర్పాటు చేసుకుంటాం దానిలో దాంతో భాగంగా వాళ్ళు ఇచ్చిన నివేదికల ఆధారంగా డెఫినెట్గా ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చి సోషల్ మీడియాలో వా అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించడం ప్రయత్నించే ప్రతి ఒక్కరి మీద కూడా లీగల్గా చర్యలు ఉంటాయి దయచేసి వీటి మీద అన్నిటి మీద కూడా మీరందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది దయచేసి పబ్ ఇంకొంచెం ఇంకో మాట చెప్పాలి కొంతమంది అఫీషియల్స్ ఉన్నారు ఈ అఫీషియల్స్ ఏం చేస్తున్నారంటే నిజంగా వాళ్ళకి రాజకీయంగా వాళ్ళు కొంచెం కొంచెం ముందుకెళ్ళాలి అనుకుంటే కనుక రిజైన్ చేసి వెళ్ళండి అంతేగాని కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా రాజకీయంగా అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించే ప్రయత్నంలో సోషల్ మీడియాను వాడుకోవడం కూడా మా దృష్టికి వచ్చింది అటువంటి వాళ్ళ మీద కూడా కంపల్సరీగా వాళ్ళ మీద ప్రభుత్వపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అయ్యి ఈరోజు మహిళల భద్రత అన్నది మేము ఎంత ప్రయా టాప్ ప్రయారిటీ మేము తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది ఈరోజు మహిళల భద్రత విషయంలో కానీ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల విషయంలో కానీ ఒక కఠినమైన చట్టాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా చాలా కటుగా ఉండే పరిస్థితి ఇటువంటి విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యే ఏ ఒక్కరి మీద కూడా ఎట్టి పరిస్థితుల్లోని క్షమాభిక్ష అనేది ఉండదు అన్న సంగతి ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పారు మహిళల మీదకి అడ్డగోలుగా వెళ్ళే ఎవరిని కూడా మేము ఎట్టి మహిళల మీదకి అనుచిత వ్యాఖ్యలు చేసేవాళ్ళు కానీ మహిళల మీద ఈ రోజు వరకు మీరు చూశారు గాంజాను అరికట్టగలుగుతున్నాం డ్రగ్స్ని అరికట్టగలుగుతున్నాం ఈరోజు క్రిమిన్ క్రైమ్ రేట్ని తగ్గించగలుగుతున్నాం ఉమెన్ ప్రొటెక్షన్ పెంచగలుగుతున్నాం శక్తి యాప్ ద్వారా చాలామంది మహిళలకు భద్రతా చట్టాల దృష్ట్యా మేము దగ్గర కాగలుగుతున్నాం ఇవన్నీ కూడా మేము చేసుకుంటున్నాం ఒకటే మీ అందరికీ తెలియచెప్తున్నాం మళ్ళీ మళ్ళీ ఇలాంటి పరిస్థితులు వస్తాయి కనుక డెఫినెట్గా మేము కఠినమైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటాం జియోలు కాదండి సార్ చట్టమే తీసుకొస్తామండి అయితే ఈరోజు మీరు ఉంచొచ్చు రేపు మేము మీ వేరే వాళ్ళు వచ్చిన తర్వాత జియో జీవో క్యాన్సిల్ చేయొచ్చు ఈ సో జివోలు కాదండి చట్టాన్ని తీసుకొస్తున్నాం చట్టం తీసుకురావడానికి కూడా మేము రెడీగా ఉన్నాం యా అది రిపోర్ట్ ఇంకా రాలేదండి రిపోర్ట్ డీటెయిల్ రిపోర్ట్ అయితే వస్తుంది యాక్చువల్గా మీకు అందరికీ కూడా ఇష్యూ తెలిసిందే పెరోల్ విషయం కూడా మీ అందరూ కూడా చాలా ఒక్కొక్కరు అంటే మ్యాక్సిమమ్ మీరందరూ మీరు ఇన్వెస్టిగేషన్ మీరు చేశారు దాని మీద నేను దాన్ని ఎప్పుడు కూడా తప్పు పట్టట్లే బట్ మీకేమైనా క్వశ్చన్స్